చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
నలభై ఎనిమిది గంటల్లో తనకి క్షమాపణ చెప్పకపోతే ఆంధ్రజ్యోతి ఈనాడులపైన పరువు నష్టం దావా వేస్తానంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా హెచ్చరించారు. ఒక్కో పత్రిక పైన వంద కోట్ల రూపాయల మేరకు పరువు నష్టం వేస్తానంటూ ఆయన స్పష్టం చేశారు. నిజానికి తాను ఒక పత్రికను నడుపుతూ సాక్షి పత్రికని ఆంధ్రజ్యోతి ఈనాడుని ఆయన హెచ్చరించడము, ముఖ్యంగా ఏమేమి ఆధారాలతోటి ఆయన ఈ విషయంలో ఎంత సీరియస్ అయ్యారు? కేవలం ఆంధ్రజ్యోతి ఈనాడు ఈరోజే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి సస్టైన్డ్ క్యాంపెయిన్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చేస్తూనే వస్తుంది. అంతకుముందు చూస్తే కనుక సాక్షి పత్రిక కూడా చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఆ సస్టైన్డ్ క్యాంపెయిన్ చేస్తూనే వస్తుంది. ఆధారాలు ఇవన్నీ కాకుండా ఒక పరిణామం చోటు చేసుకున్న వెంటనే దాన్ని నెగటివ్ కోణంలో చూస్తూ ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళకి వ్యతిరేకంగా రాయడం అనేటటువంటిది గతం నుంచి చూస్తూనే ఉన్నాం. కానీ ముఖ్యంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అంతగా బాధించినటువంటి అంశం ఏంటి? నిజంగానే ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు దారి తప్పి ఆ అభాండాలని ఆయన మీద మోపుతున్నాయా? వాస్తవికంగా పార్టీకి చాలా డ్యామేజ్ జరుగుతుంది, తనకి వ్యక్తిగతంగా కూడా నష్టం వాటిల్లుతుందని గ్రహించిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి ఇంతటి సీరియస్ నిర్ణయాన్ని ప్రకటించారా? ఇదంతా రాజకీయ సర్కిల్లో ఒక చర్చగానే నడుస్తుంది. ముఖ్యంగా తగ్గేదే లేదంటూ ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి హెచ్చరికల్ని ఎద్దేవా చేస్తూ వ్యాసాలు రాశాయి. తర్వాత దానికి సంబంధించినటువంటి వార్తలు ప్రచురించాయి. నిజంగానే ఈనాడు ఆంధ్రజ్యోతి చేస్తున్నటువంటి ప్రచారాన్ని, దాంట్లో ఉండేటటువంటి వాస్తవాల్ని మీడియా పరంగా చర్చించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. నిజానికి ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు చాలా కాలంగా వైఎస్ఆర్సీపీని గద్దె దించడానికి చాలా పెద్ద ఎత్తున ఉద్యమ స్థాయిలోనే వార్తల్ని వండి వార్చాయి. ఆ జగన్మోహన్ రెడ్డి ఉంటే కనుక రాష్ట్రానికి భవిష్యత్తు లేదు ఆంధ్రప్రదేశ్కి అనేటటువంటి కోణంలో చాలా సీరియస్ వార్తల్ని రాసి ఆ ఆ క్రమంలో కొంత మీడియా ప్రమాణాలని కూడా పక్కన పెడితే పెడుతూ జగన్మోహన్ రెడ్డిని ఒక రావణాసురుడిలాగా, రాక్షసుడిలాగా కార్టూన్ని, బొమ్మల్ని కూడా చిత్రించి భూ కబ్జాదారుడి కింద చాలా తీవ్ర స్థాయిలోనే అప్పట్లో డ్యామేజింగ్ వార్తల్ని ఈనాడు ఆంధ్రజ్యోతి ప్రచురించాయి. ఈనాడు అయితే నిజానికి అక్కడ అంటే ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితమైనటువంటి పత్రికలాగా చాలా పెద్ద ఎత్తునే ఆ ఉద్యమ స్థాయిలోనే వార్తల్ని వండి వార్చింది. ఆంధ్రజ్యోతి అయితే నిజానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆంధ్రజ్యోతి మూడు రకాలైనటువంటి పోరాటం చేసింది. అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసింది, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పోరాటం చేసింది, మరోవైపు నరేంద్ర మోడీని కూడా ఏమాత్రం లక్ష్య పెట్టకుండా కేంద్రానికి వ్యతిరేకంగా కూడా ఆంధ్రజ్యోతి పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది. అయితే ఇప్పుడు నిజానికి ఆరు నెలలుగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఒక చారిత్రకమైనటువంటి పాత్ర అంటూ ఆంధ్రజ్యోతి ఈనాడు జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఓడించేందుకు తమ వంతుగా కృషి చేస్తూ వార్తాపరంగా ఒక ప్రయత్నం చేశారు. అంతవరకు పర్వాలేదు. కానీ గడిచినటువంటి ఆరు నెలల కాలంలో చూస్తుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు అన్న స్థాయిలో ప్రతి నిర్ణయానికి, ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయానికి కూడా జగన్మోహన్ రెడ్డిని వేలెత్తి చూపుతూ వార్తలు రాయడము ఇది కొంత వైఎస్ఆర్సీపీకి కంటగింపుగా ఉంది. అంతేకాకుండా తాజాగా వెలుగు చూసినటువంటి అదానీ కుంభకోణం, అదానీ కేవలం దేశంలోనే కాకుండా విదేశాల్లో అమెరికా నుంచి లంచాలు అంటే కమిషన్ నిధులను సమీకరించుకుని వాటి నుంచి ఒక రెండు వందల మిలియన్ డాలర్లని లంచంగా ఇచ్చారు. అది ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికే ఈ లంచం అందింది. రెండు వందల మిలియన్ డాలర్లు అంటే దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అంటూ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్, అమెరికాలోని సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ ఒక నివేదికను రెడీ చేయడము, కేసు దర్యాప్తుకి సంబంధించి ముందడుగు వేయడం అనేది ఆంధ్రజ్యోతికి ఈనాడికి అంది వచ్చినటువంటి అవకాశంగా అప్పటి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని బోన్లో నిలిపేందుకు ప్రయత్నాలు చేస్తూ వార్తలు రాస్తున్నాయి. దీనివల్ల చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగిందని వైసీపీ గ్రహించింది. ఆ సాక్షిపరంగా ఎంత పోరాటం చేసినప్పటికీ ఆంధ్రజ్యోతిని ఈనాడుని కట్టడి చేసి కొంత కంట్రోల్లో పెట్టకపోతే కనుక వైఎస్ఆర్సీపీకి వ్యక్తిగతంగా తనకి చాలా నష్టం వాటిల్లుతుందని జగన్ గ్రహించడం వల్లే ఈ సీరియస్ వార్నింగ్ ఇవ్వడము, తర్వాత కేసు వేసేందుకు కూడా ఇప్పటికే న్యాయ నిపుణులతో చర్చించారు. ముందుగా అయితే కేసు దాఖలు చేస్తారు, దాని యొక్క ఫ్యాక్ట్స్ ఎలా ఉంటాయి, కేసు సందర్భంగా ఎంతవరకు కేసు నిలబడుతుంది, ఇవన్నీ పక్కన పెట్టినప్పటికీ వీటిని కంట్రోల్ చేయడానికి అంటే ఇక ముందైనా వార్తలు వేసే ముందు ఒకసారి ఆలోచించుకుని వార్తలు వేయాల్సినటువంటి అవసరాన్ని ఈనాడు ఆంధ్రజ్యోతి గుర్తించేలా చేయడానికే ఈ కేసు వేస్తున్నారని న్యాయ నిపుణులు కానీ రాజకీయవేత్తలు కానీ అభిప్రాయపడుతున్నారు. నిజానికి ఖచ్చితంగా అదానీ వ్యవహారంలో కొంత కేవలం ఆంధ్రప్రదేశే కాకుండా అప్పట్లో అధికారంలో ఛత్తీస్గఢ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఒడిశా కావచ్చు. ఒడిశాలో అయితే బిజు జనతాదళ్ అధికారంలో ఉంది, తమిళనాడులో డిఎంకే అధికారంలో ఉంది, ఛత్తీస్గఢ్లోను కూడా వేరే ప్రత్యక్ష అంటే నిజానికి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ పక్షాలు ఏమీ లేవు. ఈ పరిస్థితుల్లో వీళ్ళని వీళ్ళ నాలుగు రాష్ట్రాలతోటి ఒప్పందం కుదుర్చుకుంది సెకి ద్వారా. అంటే సెకి ద్వారా కేంద్ర సంస్థ ద్వారా ఒప్పందం కుదుర్చుకున్నప్పటికీ అదానీ సంస్థ ఈ సౌర విద్యుత్ని సరఫరా చేస్తుంది. ఇందులోని ఆంధ్రప్రదేశ్కి ఇంత పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఒక చర్చ. ఎందుకంటే దాదాపు పన్నెండు వేల మెగావాట్లు సరఫరాకి ఒప్పందం కుదిరితే దాంట్లో ఏడు వేల మెగావాట్లని కొనుగోలు చేయడానికి ఆంధ్రప్రదేశే ముందుకు వచ్చింది. అందువల్ల పెద్ద ఎత్తున అంటే సగానికి పైగానే కొనుగోలు చేస్తామని చెప్పడము, తర్వాత ఈ ఒప్పందం కుదరడానికి ముందుగా రెండు దఫాలుగా అదాని జగన్మోహన్ రెడ్డితోటి సమావేశం కావడం, వీటన్నిటిని బేస్ చేసుకుంటూ రకరకాల కోణాల్లో ఆంధ్రజ్యోతి, ఈనాడు వార్తలు రాస్తున్నాయి. సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ ముఖ్యంగా అమెరికాలో నమోదు చేసినటువంటి కేసులో ఇక్కడ అదానీ సంస్థలు ఉత్పత్తి చేస్తున్నటువంటి సౌర విద్యుత్తుని కొనుగోలు చేసేవాళ్ళు లేక ప్రతిష్టంభన ఏర్పడిన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వాల్ని ప్రోత్సహించేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఈ లంచాలను ఎరజూపారు. ఈ లంచాలను అంటే నిధుల సమీకరణ, లంచాలు ఇవ్వడానికి అమెరికాని వేదికగా చేసుకున్నారు. అజూర్ సంస్థ దీనికి, అంటే అదానీ సంస్థకి అనుబంధంగా ఉన్నటువంటి అజూర్ సంస్థ దీనికి ప్రధాన పాత్ర పోషించింది అనేది అమెరికన్ దర్యాప్తు సంస్థల అభియోగము. రెండు వందల మిలియన్ డాలర్లు ఈ రూపంలో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాయి, ఆంధ్రప్రదేశ్ కమిషన్ల రూపంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికి వెళ్ళాయి అనేటటువంటిది నివేదిక సారాంశంగా చెప్తున్నారు. ఏదేమైనా దీని మీద అమెరికా స్థాయిలో ఒక అవకాశం దొరికింది కనుక గతంలోనే జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ దర్యాప్తులు ఉన్నాయి, ఈడీ దర్యాప్తులు ఉన్నాయి, వీటిని ఎంత ఫాలోఅప్ చేసినా మామూలుగానే నడుస్తున్నాయి. అయితే అమెరికా నుంచి కూడా ఈ అవకాశం అంది రావడంతో ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ వార్తలు రాస్తున్నటువంటి విషయం కనిపిస్తుంది. నిజానికి అమెరికన్ సంస్థ దర్యాప్తుకి సంబంధించి కానీ, లేదంటే ఈ వ్యవహారం మొత్తం వెలుగు చూసిన తర్వాత కేంద్ర దర్యాప్తు సంస్థలు కానీ చర్యలు తీసుకోవచ్చు, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దర్యాప్తు చేయొచ్చు. కానీ వాటికన్నింటికంటే ముందుగానే రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని రెచ్చగొట్టే విధంగా ఆంధ్రజ్యోతి, ఈనాడు వార్తలు రాస్తున్నాయనేది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అభిమానులు చేస్తున్నటువంటి అభియోగం. ఏదేమైనా ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే వార్తలకి ఎటువంటి ఆధారాలు ఉంటున్నాయి, ఏమంటున్నాయి అనే దాన్ని పక్కన పెట్టి నిజానికి ఇప్పుడు తాము నిర్వహించాల్సినటువంటి పాత్ర తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావడంతో తాము నిర్వహించాల్సినటువంటి పాత్రను పూర్తి చేసినట్లుగానే ఈనాడు జ్యోతి పో భావించాలి. ఇప్పుడు ప్రధానంగా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పటికీ ఆయన చేస్తున్నటువంటి అభియోగాలు కానీ ఆరోపణలు కానీ మీడియాలో పెద్దగా ప్రముఖ పాత్ర వహించట్లేదు. అందులోని ఆయన చేసినటువంటి తప్పిదాల ఫలితంగా, ఆయన పరిపాలన కాలంలో చేసినటువంటి తప్పిదాల ఫలితంగా ప్రతి విషయాన్ని ఆయన్నే వేలెత్తి చూపుతున్నటువంటి ధోరణి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి అనేక పరిణామాలు, అటు మద్యం షాపులు కావచ్చు, సిండికేట్ ఇసుక సిండికేట్లు కావచ్చు, రకరకాలైనటువంటి కోణాల్లో కొంత మళ్ళీ దారి తప్పుతున్నటువంటి ప్రభుత్వ విధానాలు కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత విద్యుత్తుకి సంబంధించినటువంటి టారిఫ్లు పెంచాల్సినటువంటి వాతావరణం, ఏడు వేల కోట్ల రూపాయలు అదనపు భారం ప్రజలపై పడేటటువంటి నిర్ణయాలు, వీటన్నిటినీ నేపథ్యంలో మీడియా ప్రధాన స్రవంతి మీడియాగా ఉన్నటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ విషయంలో వార్తలు రాయడం, దా ప్రభుత్వాన్ని అప్రమత్తం చేయడము, నిలదీయడం చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ ఏ నిర్ణయం జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి మీదకి తోసేయడం ద్వారా తాము ఏం నిర్వహించదలుచుకున్నారు, తాము ఒక మీడియా సంస్థలుగా ఎటువంటి పాత్ర పోషించదలుచుకున్నారు, ఆ బాధ్యతను పక్కన పెట్టేశారా అనే ప్రశ్నలు కూడా రేకెత్తుతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొత్తంగా నిజానికి నైతికంగా కానీ ప్రజా మద్దతు పరంగా కానీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ చాలా తీవ్రంగానే దెబ్బతిని ఉన్నాయి. ఒకవైపు సోషల్ మీడియా వర్గాల మీద పెద్ద ఎత్తున పోలీసు అటాక్ జరుగుతుంది, కేసులు నమోదు చేస్తున్నారు. వాళ్ళు చేసుకున్నదే అది. ఎందుకంటే ఒక పరిధి దాటి, పరిమితులు దాటి అసభ్యమైనటువంటి అశ్లీలకరమైనటువంటి దూషణలతో కూడినటువంటి పోస్టులు పెట్టినటువంటి సోషల్ మీడియాని ఎవరిదైనా సరే కంట్రోల్ చేయాల్సిందే. అందువల్ల ఆ కేసులు పెట్టడాన్ని సమర్థిస్తూనే హైకోర్టు కూడా వ్యాఖ్యానం చేసింది. అందువల్ల ఒకవైపు ఏమో తమ మీ తమకు ప్రధానమైనటువంటి మద్దతుదారులుగా ఉన్నటువంటి సోషల్ మీడియా ని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇంకోవైపు పెద్ద ఎత్తున దాడి చేయడానికి, పెద్ద ఎత్తున ప్రజల్లో దుష్ప్రచారం రేకెత్తించడానికి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్నటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్రయత్నిస్తున్నాయి. దీనివల్ల భవిష్యత్తులో కూడా పార్టీ పూర్తి స్థాయిలో దెబ్బతింటుందనే భయాందోళనలో వైసీపీ ఉన్నట్లుగా తెలుస్తుంది. దీని పర్యవసానంగానే జగన్మోహన్ రెడ్డి కేసు వేస్తామంటూ ఆంధ్రజ్యోతి ఈనాడుని హెచ్చరించారు. అయితే సాక్షి కూడా ఇప్పటికే సాక్షి చాలా రకరకాలైనటువంటి వార్తలతో లోకేష్ స్వయంగా సాక్షి మీద కేసు నడుపుతున్నారు. అంతేకాకుండా సాక్షి మీడియా గ్రూప్ను కూడా కంట్రోల్ చేయడానికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇప్పటికే కేంద్రంతో ఒక రకమైనటువంటి ఫిర్యాదులు వెలువెత్తిస్తున్నారు. సమాచార శాఖతోటి సాక్షి మీడియా అంటే ఆంధ్రజ్యోతిని ట్యాగ్ చేస్తుంది, హ్యాక్ చేస్తుంది అంటూ సాక్షి ఛానల్ మీద కంప్లైంట్లు ఇచ్చారు, పోలీస్ కేసులు పెట్టారు. సాక్షి మీడియా చుట్టూ ఉచ్చు బిగించడానికి ఆంధ్రజ్యోతి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. దీనికి ఒక ఆల్టర్నేటివ్గా లేదంటే రెస్పాన్స్గానే ఆంధ్రజ్యోతి మీద కేసు వేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారంటూ ఆంధ్రజ్యోతి వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఆ సాక్షి మీడియా వినిపిస్తున్నటువంటి వాదన కానీ లేదంటే సాక్షి ఈ రెండు ఆంధ్రజ్యోతి ఈనాడు పెద్ద ఎత్తున రంగంలో దిగడంతో సాక్షి వినిపిస్తున్నటువంటి వాదన వెలవెలబోతున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. తర్వాత ఒకవైపు సోషల్ మీడియా కూడా నోరు నొక్కుకోవాల్సినటువంటి పరిస్థితి. దీంతో న్యాయపరంగా చిక్కులు, న్యాయపరంగా కేసులు వేయడం ద్వారా కొంత కంట్రోల్ చేయవచ్చు. ఇప్పుడు ఇక నుంచి అయినా సరే వార్తలు వేసే ముందు వాళ్ళు న్యాయస్థానం మీద ఆల్రెడీ ఫిర్యాదు దాఖలైంది కనుక ఇక ముందు ఆంధ్రజ్యోతి ఈనాడు వేసే వార్తలను కూడా నిరంతరం గమనిస్తూ కోర్టుకి ఎప్పటికప్పుడు సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల తాము అప్రమత్తం అవుతారు, ఎటువంటి ఆధారాలు లేకుండా కానీ లేదంటే గతంలో జరిగినటువంటి వాటికి తనను వేలెత్తి చూపడం కానీ చేయకుండా కంట్రోల్ చేయడానికి, అంటే పూర్తి స్థాయిలో ఈ కేసులో నెగ్గుతారా లేదా అమెరికా దర్యాప్తు సంస్థలు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డిని వేలెత్తి చూపించాయి, ఆంధ్రజ్యోతి ఈనాడు ప్రచురించినటువంటి వార్తల యొక్క వాస్తవాలను వెలుగుతీసి వాళ్ళకి పరువు నష్టానికి సంబంధించినటువంటి వ్యాజ్యాన్ని పూర్తి స్థాయిలో విచారించేందుకు ఎంత సమయం పడుతుంది, ఇవన్నీ ప్రశ్నలే. ఇవేమి తేలేటటువంటి అంశాలు కూడా కాదు. ఎందుకంటే తాను కూడా సాక్షిలో చాలా రకరకాలైనటువంటి వార్తలు గతంలో వేసినటువంటి ఉదంతాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడే వివేకానంద రెడ్డిని చంపేశారు, చంపడానికి ఆయనే కుట్ర పన్నారంటూ కూడా సాక్షిలో గతంలో వార్తలు వచ్చాయి. అందువల్ల వాటికి ఏటికి ఆధారాలు లేవు, అవి కేసులు కూడా కాలేదు. అందువల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతిని ప్రధానాంశం చేసుకుంటూ ఆంధ్రజ్యోతి ఈనాడు చేస్తున్నటువంటి పోరాటానికి కళ్ళెం వేయడం, నిజానికి పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయగలరా లేదా అని చెప్పలేకపోయినప్పటికీ ఆధారాలు స్పష్టంగా ఉన్న వాటిని మాత్రమే ప్రచురిస్తే సరిపోతుంది భవిష్యత్తులో, లేదంటే ఈ ఇబ్బందులు ఎదురవుతాయి. న్యాయ ప్రక్రియని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటారు కనుక ఈ పత్రికలు ప్రచురించినటువంటి వార్తలను కూడా న్యాయస్థానానికి సబ్మిట్ చేసేటటువంటి వాతావరణం ఉంటుంది. అందువల్ల కొంత కళ్ళెం వేయడం ద్వారా అన్న ఉపశమనం పొందాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రజ్యోతి ఈనాడుని వంద కోట్ల రూపాయల పరువు నష్టం అంటూ బెదిరించారు, లేదంటే హెచ్చరించారు అనేటటువంటి అంశాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.